మోటార్ సైకిల్ నడిపే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా తప్పనిసరిగా చూడండి. మోటార్ సైకిల్ అంటే బైక్ కావచ్చు, స్కూటీ కావచ్చు, ఏదైనా కావచ్చు. సింగిల్ రోడ్లో ప్రయాణం చేసే చాలామంది వాళ్ళు వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో స్ట్రైట్ రోడ్లో వెళ్ళేటప్పుడు, సింగిల్ రోడ్లో స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో బాగానే ప్రయాణిస్తారు. కానీ లెఫ్ట్కి టర్నింగ్ తిరగాల్సి వచ్చినప్పుడు మాత్రం లెఫ్ట్ నుంచి లెఫ్ట్ కార్నర్ నుంచి టర్నింగ్ తిప్పకుండా రైట్ని రోడ్డు సెంటర్ ఖాయం చేసుకుని టర్నింగ్ తిప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళు లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళటం, లేదంటే రైట్ సైడ్ ఖాయం చేసేసుకుని టర్నింగ్ తిప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళ రూట్లోకి వాళ్ళు వెళ్ళటం, ఇలా చేస్తుంటారు. ఇది చాలా పెద్ద పొరపాటు. ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ టర్నింగ్ వచ్చినప్పుడు సింగిల్ రోడ్లో లెఫ్ట్ సైడ్ కార్నర్ ఖాయం చేసుకుని మన రూట్లో మనం మాత్రమే టర్నింగ్ తిప్పాలి. అలా తిప్పాలంటే బండి స్లో అవ్వాలి, గేర్ డౌన్ చేసుకోవాలి, స్లో అవ్వాలి, సిగ్నల్ వేసుకోవాలి, ఇన్ని జాగ్రత్తలు పాటించాలి. కానీ చాలామంది బండి స్లో అవ్వకుండానే టర్నింగ్ తిప్పటం, సిగ్నల్ వేయకుండా టర్నింగ్ తిప్పటం, టర్నింగ్ తిప్పేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఖాయం చేసుకోకుండా రోడ్డు సెంటర్ ఖాయం చేసుకుని లేదంటే రైట్ సైడ్ ఖాయం చేసుకుని టర్నింగ్ తిప్పడం చేస్తుంటారు. అలా చేసినప్పుడు ఆపోజిట్ పర్సన్ కూడా అదేవిధంగా రోడ్డు సెంటర్ ఖాయం చేసుకుని తన రూట్లో రోడ్డు రైట్ సైడ్ ఖాయం చేసుకుని వస్తే కంపల్సరీగా యాక్సిడెంట్లు జరుగుతాయి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, చాలామంది అనేక మంది డ్రైవింగ్ నేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ తప్పు చేస్తున్నారు. చూడండి, ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామంది గ్రహించుకోండి. టర్నింగ్ వచ్చినప్పుడు స్లో అవటం, సిగ్నల్ వేయటం, లెఫ్ట్ సైడ్ కార్నర్ ఖాయం చేసుకుని మాత్రమే టర్నింగ్ తిప్పాలి. కానీ చాలామంది రోడ్డు సెంటర్ ఖాయం చేసి స్పీడ్గా టర్నింగ్ తిప్పటం, రాంగ్ రూట్లో రైట్ సైడ్ వెళ్ళిపోయి తర్వాత టర్నింగ్ తిప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళ రూట్లోకి రావటం, ఇలా చాలా తప్పులు చేస్తున్నారు. ముఖ్యంగా లేడీస్, స్కూటీలతో లేడీస్ కూడా వాళ్ళు స్పీడ్ తగ్గించకుండా టర్నింగ్ తిప్పటం ఇలాంటివి చేస్తున్నారు. దయచేసి సిగ్నల్ వేసుకుని స్లోగా బండి స్లో చేసుకుని మాత్రమే టర్నింగ్ తిప్పటం నేర్చుకోవాలి. రాంగ్ రూట్లో టర్నింగ్ అనేది కరెక్ట్ కాదు. రోడ్ సెంటర్ చేసి రైట్ సైడ్కి వెళ్ళిపోయి టర్నింగ్ తిప్పడం అనేది కరెక్ట్ కాదు. ఆపోజిట్ పర్సన్ కూడా అదే రీతిలో వస్తే యాక్సిడెంట్లు అవ్వటం, కాళ్ళు చేతులు ఇరగటం, చనిపోవటం, ఇలా చాలా జరగటం నేను గమనించాను. నా అనుభవంతో చెప్తున్నాను. దయచేసి లెఫ్ట్ టర్నింగ్ అయినా రైట్ టర్నింగ్ అయినా సిగ్నల్ వేయటం, స్లో అవటం, హార్న్ వేయటం. ముఖ్యంగా టర్నింగ్ వచ్చినప్పుడు టర్నింగ్లో హార్న్ మోగించడం నేర్చుకోండి. హార్న్ మోగించడం వల్ల ఎదుటి వచ్చే వ్యక్తి అలర్ట్గా ఉంటాడు. ఒకవేళ తను హార్న్ వేయకపోయినా మనం హార్న్ వేస్తే ఆ వచ్చే వ్యక్తి, టర్నింగ్ ఆపోజిట్లో వచ్చే వ్యక్తి అలర్ట్గా ఉండి తనన్న బండి స్లో అవుతాడు. ముందు హార్న్ వేయాలి, సిగ్నల్ వేయాలి, స్లో అవ్వాలి. లెఫ్ట్ సైడ్ కార్నర్ ఖాయం చేసుకుని మాత్రమే లెఫ్ట్ టర్నింగ్ తిప్పాలి. అంతేగాని రోడ్ సెంటర్ ఖాయం చేసుకుని ఆపోజిట్ రైట్ సైడ్కి వెళ్ళిపోయి ఖాయం చేసుకుని టర్నింగ్ తిప్పటం అనేది చాలా రాంగ్. ఇది చాలామందికి అలవాటైపోద్ది. బండి స్లో అవ్వకుండా వెళ్ళిపోవడం, రోడ్ సెంటర్ చేసుకుని రోడ్డు ఆపోజిట్ రైట్ సైడ్ ఖాయం చేసుకుని టర్నింగ్ తిప్పేయడం చాలామందికి అలవాటైపోద్ది. నేను డ్రైవింగ్ విషయంలో నేను చూసిన అనుభవంతో చెప్తున్నాను, చాలామందికి అలవాటు ఉంది. టర్నింగ్ వచ్చినప్పుడు రోడ్డు సెంటర్ చేసుకుని లేదంటే ఆపోజిట్ రైట్ సైడ్ ఖాయం చేసుకుని టర్నింగ్ తిప్పడం చాలామందికి అలవాటుగా మారిపోయింది. నేను ఎంతోమందిని చూశాను. మీకు కూడా ఈ అలవాటు ఉంటే కంపల్సరిగా ఈ అలవాటుని మార్చుకోవాలి. టర్నింగ్ వచ్చినప్పుడు సిగ్నల్ వేయాలి, హార్న్ మోగించాలి. తర్వాత లెఫ్ట్ టర్నింగ్ అయితే లెఫ్ట్ కార్నర్ నుంచి మాత్రమే మనం బండి తిప్పాలి తప్ప రోడ్డు సెంటర్ చేసుకుని ఆపోజిట్ రైట్ సైడ్కి వెళ్ళిపోయి తిప్పి తర్వాత మన రూట్లో మనం వెళ్దాం అనుకోవటం చాలా తప్పు. అవతల ఆపోజిట్ వ్యక్తి కూడా అదే విధంగా వస్తే యాక్సిడెంట్లు ఖచ్చితంగా జరుగుతాయి. దయచేసి మీ రూల్స్ని పాటించి జాగ్రత్తలు వహించి యాక్సిడెంట్ల బారి నుంచి తప్పించుకొని మీ జీవితాన్ని మీరు సరిదిద్దుకోవాల్సిందిగా ఈ వీడియో చేస్తున్నాను.